నమస్కారం దుర్గా కుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
బ్యాంకులు సైతం భయపడే స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అప్పులు చేశాడు. దేశంలోనే ఏ రాష్ట్రం చేయనంతగా ఒక టర్ములో పది లక్షల కోట్ల అప్పును దాటించిన ఘనత జగన్మోహన్ రెడ్డి వహించాడని చెప్పి ఇప్పుడు వార్తలు అయితే వస్తున్నాయి. నిజంగానే జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్లు అప్పు చేశాడా? అది రాష్ట్రానికి భారంగా మారే అవకాశం ఉందా?
అంటే ఇంతకుముందు కూడా కేంద్ర ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా ఉన్న నిర్మలా సీతారామన్ గారు కూడా రెండు మూడు సార్లు, ఇంకా అంతకన్నా ఎక్కువ సార్లు కూడా హెచ్చరించారండి. మీ అప్పుల భారం బాగా పెరిగిపోతుంది, ఆ నిబంధనలు మించి తీసుకుంటున్నారు, ఆర్బీఐ నిబంధనలు అనుమతించవు, మేము మిమ్మల్ని ఇక సహించేది లేదని. అయినప్పటికీ కూడా వెళ్ళి వెంటబడి వేధించి అన్నట్టుగా కే మన రాష్ట్ర ఆర్థిక మంత్రి రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇక ఢిల్లీలోనే మకాం వేసి బాండ్ల రూపంలో కానీ ఇంకో రూపంలో కానీ ఓవర్ డ్రాఫ్ట్ రూపంలో కానీ వెళ్ళి వదలకుండా పట్టుకునేటప్పటికీ దానికి తోడు కొంత ప్రభుత్వం కూడా ఉదాసీన వైఖరితో ఉందండి. మోడీ గారితో ఈయనకి వ్యక్తిగతంగా ఉన్న దత్తపుత్ర రిలేషన్ కూడా అక్కడ పనిచేసింది, దాంతో కూడా కొంత ఉదాసీనత వహించారు. లేకపోతే ఇతర రాష్ట్రాలకైతే ఇంత ఉదాసీనతగా ఇవ్వరు ఫ్రీగా. ఇంకోటి ఏంటంటే అసలు మన రాష్ట్రం మహా ఉంటే నాలుగు ఐదు కోట్ల మంది జనాభా ఉన్న చిన్న రాష్ట్రం. అలాంటిది ఇప్పుడు మన రాష్ట్ర యావరేజ్ వార్షిక బడ్జెట్ రెండు లక్షల కోట్లు అనుకుందామండి. అంటే ఐదు సంవత్సరాల పాటు టోటల్ బడ్జెట్కి సరిపోనులో అప్పు ఉండటం అనేది చాలా అది ఆర్థికంగా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎవరు కూడా దాన్ని కట్టగలిగే పరిస్థితి ఉండదు. దాని రూపంలో విపరీతమైన వడ్డీ వెళ్ళిపోద్ది.
అవును,
వడ్డీ రూపంలో వెళ్ళిపోతే ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేసే పరిస్థితి ఉండదండి.
దేశంలోనే అత్యధిక వడ్డీకి కూడా జగన్మోహన్ రెడ్డి తెచ్చినట్టున్నాడు.
అదే తెచ్చారు. అవును, అది అప్పుడు ఆమె అంది నిర్మలా సీతారామన్ గారు కూడా, అసలు ఇంత వడ్డీ రేటుకి మీరు ఎట్టా తీసుకొస్తున్నారు, అది మేము ఆర్బీఐ రూల్స్కి వ్యతిరేకమని ఆమె అది చెప్పింది.
అంటే అది ఎలాగ ఆయన తీర్చడుగా.
ఆర్బీఐ రూల్స్కి వ్యతిరేకం, ప్రభుత్వాలు ఎప్పుడు కూడా అంత రేటు ఆఫ్ ఇంట్రెస్ట్లో తీసుకోకూడదని కూడా ఆమె హెచ్చరించింది. ఇవన్నీ కూడా ఎవరు వినే పరిస్థితి లేదు. అసలు పెద్ద పెద్ద రాష్ట్రాలు ఒక మూడు నాలుగు రాష్ట్రాలకైతే ఏది ఎంత అప్పు ఉండా కూడా వాళ్ళు తట్టుకుని రీపే చేయగలుగుతారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ తీసుకొస్తున్న ఈ అప్పు ఎక్కడా కూడా ఉత్పాదక రంగాల్లో పెట్టలేదండి. ఉత్పాదక రంగాల్లో పెడితే సంపద సృష్టింపబడి ఆ సంపద ద్వారా తీర్చుకోవడానికి వీలవుతుంది. ఎక్కడా కూడా విజిబుల్గా ప్రొడక్టివ్ పర్పస్కి ఉపయోగించిన అమౌంట్లే కనపట్టలేదు. అది పెద్ద విచిత్రమైన విషయం. ఇప్పుడు ప్రజలకి ఇచ్చారండి ఇది సంక్షేమ రెండు లక్షల కోట్లు, ఓకే అక్కడ కనపడుతుంది రెండు లక్షల కోట్లు, ఒక లక్ష డెబ్బై కోట్లు బిల్లు పెండింగ్ బిల్స్ ఉన్నాయి. అసలు యాక్చువల్గా అంత ఉండటానికి వీలు లేదండి. ఎట్లా అంటే ఎప్పటికప్పుడు రాష్ట్రానికి ప్రతిరోజు ఆదాయం వచ్చేస్తుందండి. లిక్కర్ మీద కానీ, శాండ్ మీద కానీ, గ్రావెల్ మీద కానీ, జిఎస్టీ, స్టేట్ జిఎస్టీ కానీ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఆ దాంతో కూడా కొంత కార్యక్రమం జరగాలి. అట్లాంటిది అవి వస్తూ కూడా మళ్ళీ ఇంత పెండింగ్ అంటే కొన్ని కార్పొరేషన్ల ద్వారా, ఒక్కొక్క కార్పొరేషన్ ద్వారా కూడా యాభై ఐదు వేల రూపాయలు కార్పొరేషన్ బడ్జెట్లు ఎంత ఉంటాయంటే మహా ఉంటే ఒక ఇరవై ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతో బాగా పెద్ద కార్పొరేషన్లు అయితే అసలు లోన్లు తేటానికి ఒక కార్పొరేషన్ పెట్టారంటే ఇక మీరు ఆలోచించండి. రెండోది ఇది ఉంది కదండి, బేవరేజెస్ కార్పొరేషన్.
బేవరేజెస్, అవును
బేవరేజెస్ కార్పొరేషన్కి లిక్కర్ మీద వస్తున్న ఆదాయం చూపించి దాని మీద ఒక యాభై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారంటే అది అంటే ఊహాజనితమైన ఆదాయం. అది మనం ఆ ప్రా ఒకవేళ కనుక నిషేధం పెట్టామనుకోండి, మద్య నిషేధం, అసలు జీరో అయిపోద్ది. అసలు బేవరేజ్ కార్పొరేషన్ ఉనికే ఉండదు. బేవరేజెస్ కార్పొరేషన్ ఇంకా ఉనికే ఉంటుంది. అలాంటప్పుడు అట్లాంటి కార్పొరేషన్ మీద కూడా తెచ్చారంటే ఇచ్చే సంస్థలు కూడా ఎట్టా ఇస్తాయి అంటే ఎంత ప్రభుత్వం అయినా సరే కాక ఇప్పుడు మనం స్థాయి తగ్గి కనుక వెళ్తే వాళ్ళు కూడా అనుమానించాలి, ఏమంటే మీరు బేవరేజెస్ కార్పొరేషన్ మీద ఫిఫ్టీ థౌజండ్ మీరు ఏది లిక్కర్ మీద వస్తున్న ఆదాయం చూపిస్తున్నారు, ప్రభుత్వాలు మారితే ఒకసారి ఈ విధానం మారిపోద్ది, మీరుంటారని ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ స్థిరంగా ఉంటుంది అనేది వాళ్ళకి తెలీదా? ఉండదు కదా. అలాంటప్పుడు వాళ్ళు కూడా ఇచ్చే సంస్థలు, ఆర్థిక సంస్థలు రేపు వాళ్ళు మునిగిపోరండి. రేపు కొత్త ప్రభుత్వం వచ్చి మద్య నిషేధం అంటది, మీరు బేవరేజ్ కార్పొరేషన్కి ఇచ్చారు, బేవరేజ్ కార్పొరేషన్ రద్దు అయిపోద్ది. అప్పుడు ఎవరిని అడగాలి? ప్రభుత్వాలు ఎట్టా తెచ్చి కడతాయి? ఇవన్నీ కూడా అట్లాంటి అప్పులు ఎవరు చేయరండి. అసలు ఇచ్చే సంస్థలు కూడా తప్పు. కేంద్ర ప్రభుత్వం అయినా ఇటువంటి అప్పుడు ఇచ్చిన సంస్థను కూడా హెచ్చరించాలి. మీరు ఎవరన్నా లిక్కర్ ఇన్కమ్ని స్టాండర్డ్ ఇన్కమ్గా తీసుకుని మీరు ఇస్తారా? ఇంకోటి అండి, వైజాగ్ లాంటి చాట అక్కడ ఇక్కడ కూడా గవర్నమెంట్ కాలేజీ స్థలాలు సెంటర్లో ఉంటాయండి, ఎప్పుడో పూర్వకాలంలో పెట్టారు. వాటికి రియల్ ఎస్టేట్ వాల్యూ ఉండొచ్చు, కానీ ప్రభుత్వం వెళ్ళి వాటిని రియల్ ఎస్టేట్ రేంజ్లో తనఖా పెడితే, బ్యాంకులు అప్పిస్తే వాటి మీద వచ్చే ఆదాయం ఎంత అండి? కాలేజెస్కి ఏమొస్తుంది ఆదాయం? ఆ స్థలాలను కూడా తనఖా పెట్టి తీసుకున్నారండి కలెక్టరేట్లు నేను, ఎంఆర్ఓ ఆఫీసులు నేను.
అవును, ఎంఆర్ఓ ఆఫీసులు,
అసలు ఏదన్నా ఏ ప్రభుత్వాన్ని ఇట్లాంటి పని చేస్తా అండి? ఇప్పుడు దానికి రియల్ ఎస్టేట్ వాల్యూ ఉంటే ఉండొచ్చు, కానీ ప్రభుత్వానికి దాని మీద ఏమన్నా అద్దులు వస్తాయా? ఏం రావు కదా. రెవెన్యూ ఆఫీస్ ఉన్న సాట లేకపోతే కాలేజీ ఉన్న సాట, ఇంకా కాలేజీకి మనమే ఎదురు పెట్టాలి ఎయిడ్స్ రూపంలో శాలరీస్ ఇవి. తర్వాత గవర్నమెంట్ కాలేజీలో ఫీజులు కూడా పేదల కోసం చాలా మినిమంగా ఉంటాయి. అట్లాంటప్పుడు అదే కార్పొరేట్ కాలేజీలు అనుకోండి, ఇన్కమ్ ఫుల్గా వస్తున్నప్పుడు అది వేరు. ఏది లక్షల్లో కనుక ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి ఇన్కమ్ వస్తున్నప్పుడు ఇట్లాంటి లోన్ కట్టగలుగుతాం. అటు ప్రభుత్వ స్థలాలు కూడా పెట్టేశారండి. ఆ రకంగా తెచ్చినప్పుడు కూడా విపరీతంగా ఉన్నాయి. తర్వాత చిన్న మొత్తాల్లో ప్రజలు పెట్టుకున్న మొత్తాల్లోంచి కూడా వీళ్ళు తీసుకున్నారు. ప్రావిడెంట్ పొదుపు పొదుపు మొత్తాల్లో ప్రావిడెంట్ ఫండ్లోంచి తీసేసుకున్నారు. రిజర్వ్ ఫండ్స్ అని ఉంచుతారండి. అవి ఎప్పుడు కూడా అవి ఎప్పుడంటే అల్టిమేట్గా ఎప్పుడన్నా బాగా క్రైసిస్ వచ్చినప్పుడు చేయబెడతారు, అత్యవసర పరిస్థితుల్లో.
అత్యవసర పరిస్థితి.
ఇప్పుడు మొన్న కరోనా లాంటిది వచ్చింది, ఫండ్స్ అన్నీ ఎగ్జాస్ట్ అయిపోయినాయి, కానీ ఇష్యూ ఆగటం లేదు. అట్లాంటప్పుడు హెల్త్ కోసం ఖర్చు పెట్టాలన్నప్పుడు రిజర్వ్లోంచి తీస్తారు. అట్లాంటి రిజర్వ్ ఫండ్స్ నుంచి కూడా తీసుకున్నారండి. ఇప్పుడు లక్ష డెబ్బై వేల కోట్లు ఈ వీళ్ళకి కాంట్రాక్టర్లకి ప్రభుత్వానికి ఏదన్నా సప్లై చేసిన వాళ్ళకి పెండింగ్లో పెట్టారంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటో మీరు ఆలోచించండి. వాళ్ళు రోజు కోర్టుల చుట్టూ తిరగటం, ప్రభుత్వ ప్రతిష్ట అని ఉంటుందండి. అసలు గవర్నమెంట్ ఏమైనా పిలిచినా కూడా వర్కులు చేయరిక. ఇప్పుడు రేపు ఏదన్నా ఫ్లడ్స్ లాంటివి వస్తే, అంతకుముందు తెలుగుదేశం టైంలో లక్ష పదహారు వేల కోట్ల లోటుతోనూ స్టేట్ ఏర్పాటైందండి.
పదహారు వేల కోట్లు
అంతే అంతే. అయితే ఒక వన్ పాయింట్ ఫైవ్ దాకా అప్పు చేస్తే ఐదు ఏళ్ల మీద అది ఎంత రూపంలో అంటే ఇప్పుడు సెక్రటేరియట్ రూపంలో మనకు ఫిజికల్గా కనపడుతున్నాయి. మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ విపరీతంగా కట్టేసి, తర్వాత పోలవరం ప్రాజెక్ట్ కనపడుతుంది. దాదాపు ఆ రోజుల్లో మీకు గ్రామాల్లో మీరు ఆంధ్రప్రదేశ్లో ప్రతి చిన్న దళిత వాడల్లో అన్నిట్లో కూడా బీ సీసీ రోడ్లు వేస్తారు. ఎందుకంటే ఈ కంకర రోడ్లు వేసిన దగ్గర నుంచి మళ్ళీ చెడిపోతున్నాయి, ఇక ఒకసారి సిమెంట్ రోడ్డు వేసేస్తే జీవిత శాశ్వతంగా ఉంటుందని అందరూ ఆశ్చర్యపోయారు.
పోతున్నాయని. అవును,
ఇంతంత చిన్న రోడ్లను కూడా సీసీ రోడ్లుగా వేసారేంటని. అంటే ఒకసారి అది ఒక ఉత్పాదక పెట్టుబడి, ఇక మళ్ళీ మళ్ళీ దానికి చూడక్కర్లేదండి. ఓ ముప్పై నలభై ఏళ్ల పాటు కూడా ఎట్టాగే ఉంటాయి. అక్కడేం పెద్ద ట్రాఫిక్ వెళ్ళేది ఉండదు, చక్కగా వాళ్ళు జాగ్రత్తగా వాడుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎంత ముచ్చట పడుతున్నారు, మా ఇంటి ముందు చక్కగా సిమెంట్ రోడ్డు వచ్చేసిందని. గతంలో సైకిల్ కూడా ఇంటి రాక తోసుకెళ్ళలేని పరిస్థితి.
కంకర రాళ్ళు ఉండేవి,
కంకర్రాళ్ళు కాదు, బురద ఉండేదండి. అట్లాంటిది వాళ్ళు చక్కగా సైకిల్ మీద వాళ్ళు ఇంటిలోకి వెళ్ళిపోగలుగుతున్నారు. అంత మేము అవన్నీ చూసాం కాబట్టి ఆ పరిస్థితులు మాకు తెలుసు. ఇవాళ ఎంత అట్లా ఉత్పాదక రంగాల్లో కనుక పెట్టుంటే వీటిని కూడా మనకి ఇన్కమ్ వస్తూ ఉండేది, పే చేసేసుకోవచ్చండి. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ మీద ఇలాంటి సిటీ కనుక ఆ రోజు అక్కడ అమరావతి కనుక అంతక్కర్లా కొన్ని IT companies వచ్చేలాగా కనుక ఆకర్షించగలిగితే ఇక అదే పుంజుకునేదండి. ఒక పిట్ట కనుక వాలిందంటే పది పిట్టలు వాళ్తాయి. అట్లా పది కంపెనీలు వచ్చినాయి అంటే మనకి వాళ్ళ చాలా వెసులుబాటు ఉండేది. ఈ ఇంత అప్పు పెరగపోయేది, దీని మీద వడ్డీలు కట్టడం కానీ అప్పు ఎవరికి ఎవడిస్తాడండి? ఇప్పుడు అన్ని సంస్థలు ఎస్బీఐ తలుపులు మూసేసుకుంది, ఆర్బీఐ చెప్పేసింది నో, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా రెడ్ అలర్ట్ ఇచ్చేసింది అందరికీ, మీరు ఏపీ కనుక ఇక అప్పులు కనుక ఇస్తే మా మా బాధ్యత లేదు, ఇవ్వదనే.
మా బాధ్యత లేదు,
ఎందుకంటే ఏ బిడ్డ చెడిపోయినా అది కేంద్రం కట్టాల్సి వస్తుంది అల్టిమేట్గా ఉండాలి ఇచ్చేది.
కేంద్రం సపోర్ట్ ఉండదు, ఆ ఆమోదంతోనే కదా ఇచ్చేది.
రెండోది ఇంకోటి ఏమవుద్దంటే ఒక స్టేట్లో కనుక ఇట్లాంటి ఆర్థికంగా కనుక విచ్ఛిన్నం అయిపోతే ఎమర్జెన్సీ ప్రకటించి ఈ బాధ్యత అంతా కేంద్రం భుజాన్ని వేసుకోవాల్సి వస్తుంది. ప్రజలు గాలికి వదలలేదు కదా, అట్లా కాపాడాల్సి వస్తుంది. అందుకని వాళ్ళు అలర్ట్ అయ్యారు అన్ని సాట్ల.
అంతిమంగా ఈ అప్పుని తీర్చడం ఆంధ్రప్రదేశ్కి సాధ్యమవుద్ది అంటారు?
ఇట్టా ఇదే తీరులో వెళ్తే కట్టలేరండి. ఏదైనా విధానాలు మార్చుకుని మార్పు జరిగి అంటే దృక్పథమే మారిపోవాలి. ఎట్లా అంటే ఇప్పుడు తెచ్చుకునే అప్పులను కానీ మనకు వచ్చే గ్రాంట్లను కానీ ఉత్పాదక రంగాల్లో పెడితే కనుక మనకి ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి. అలాంటి ఉత్పత్తి రంగాలని మనం ప్రోత్సహించాలి, పరిశ్రమలు ప్రోత్సహించాలి, IT పరిశ్రమలు ప్రోత్సహించాలి. తర్వాత ఇంటర్నల్గా కూడా ఆర్థిక చలామణి పెరగాలండి. ఇప్పుడు ఇసుక రూపంలో మొన్న వీళ్ళు పెట్టిన పాలసీ వలన గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మొత్తం కుదేలైపోయింది. ఏ వృత్తి కార్మికుడికి కూడా చే పని దొరకటల్లా. అట్లా పని దొరుకుతుంటే కనుక అతను ఆ డబ్బును తీసుకెళ్ళి ఇతరత్ర కొనుగోలు వాటి మీద పెడుతుంటే అందరూ ఊర్లో పచారీ షాప్ అతను బతకగలుగుతాడు, ఫ్యాన్సీ షాప్ అతను బతకగలుగుతాడు, బార్బర్ అందరూ బతుకుతారు, గవర్నమెంట్ డబ్బు వస్తుంది.
ట్యాక్సుల రూపంలో గవర్నమెంట్కి వస్తుంది.
అట్లా మనీ సర్క్యులేషనే దెబ్బతింది ఆర్థిక వ్యవస్థ. ఒకప్పుడు మీరు అమరావతి వెళ్తే కళకళలాడిపోయేదండి. వాళ్ళ వీళ్ళు వచ్చి శ్మశానం అంటున్నారు కదా, నిజాన్ని అట్టాగే మార్చారు వాళ్ళు. గతంలో ఎంతమంది అండి దేశంలో అనేక ప్రాంతాల నుంచి వచ్చి కూడా బతికారు. అక్కడ ఎంతో కొనుగోలు జరిగినాయి, అన్నీ వాళ్ళ దివాళా తీసి పడుకున్నాయి. ఆ ఊళ్ళల్లో పరిస్థితి కూడా అట్లాగే ఉందండి. ఆర్థిక వ్యవస్థలో కదలిక లేదు, స్తబ్దత వచ్చేసింది. ఇట్లాంటప్పుడు కష్టం, తీర్చలేరు. తీర్చలేకే కదా మళ్ళీ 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 అప్పులకి వెళ్తున్నారు. ఈ అప్పు తీర్చాలంటే ఇంకోసారి అప్పు చేస్తున్నారు. దీని అంతే ఎక్కడండి? అల్టిమేట్గా ప్రజలు పన్నుల రూపంలో కడుతున్నారు. మొన్న అందుకే కదా ఎమ్మెల్యేస్ గడప గడపకి వెళ్ళినప్పుడు మీరు వచ్చిన తర్వాత అన్ని ధరలు పెరిగినాయి అంటే పన్నులు పెరిగినాయి, దాంతో మా బతుకు బజార్ని పడిందండి. ఇంకా మళ్ళీ మమ్మల్ని ఏం పలకరిస్తానికి వచ్చారు మీరు అని అడిగితే వీళ్ళకి సమాధానం లేదు. అదే కనుక కొంత ధరలు కనుక అదుపులో ఉండుంటే ప్రజల జీవితం ఇంత మెరుగ్గా ఉండేది. ఇప్పుడు అంతకుముందు కిలో కొనగలిగినాడు ఇవాళ మూడు వందలు నాలుగు వందల గ్రాములు నూనె తెచ్చుకుని గడపాల్సి వస్తుంది. తర్వాత ఈ లిక్కర్ ఇది పెరగటం కూడా గృహిణుల మీద భారం పడిందండి. డబ్బంతా అటు వెళ్ళిపోతుంది. పిల్లలకి వాళ్ళు ఒక రోజు చికెన్ పెట్టాలన్నా ఏదైనా పండు ఫలం కొని ఇవ్వాలన్నా కూడా ఇవ్వలేని పరిస్థితికి వచ్చారు. అట్లా ఉంది.